ఇదిగోండి బా.
ఆ,
నేను అడుగుతున్నా ఏమి తినేసి.
ఉండు ఉండు.
అది చూసినాక తినాల అనిపిస్తుంది. ఇప్పుడు నేను కూడా వద్దు అంటే మళ్ళీ పరిగెత్తి వస్తుంది దిగోకి. ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, ఈవినింగ్ జిల్లాలో ఉంది క్లైమేట్. ఇలా క్లైమేట్ మూసుకొని ఉంది, మోడల్ వచ్చేసింది, అందుకే పానీపూరి వచ్చింది. ఎవరికి తీస్తాము, కావాల కావాలనే వాళ్ళకి మాత్రం ఇస్తా ఉన్నాము. లక్ష్మమ్మ కావాలంట పానీపూరి. బా కామాక్షమ్మ అంతగా కామాక్షమ్మ చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్, పానీపూరి అంటే చాలా ఇష్టము.
ఇక్కడ బాజీ
నీకు వద్దురా? వద్దా?
అప్పు కావాలంటున్నాను.
అప్పు ఇంద్రా దా. ఫ్రెండ్స్, వానికి వద్దంట, వాణి అప్పు పోతా, అప్పుకు తీసుకోపోతా ఉంది వాణి.
ఆ.
వాణి అక్క కావాలంటే తీసుకుంటా, ఈడే ఉంటారు.
అసలు ఫ్రెండ్స్ తాతకు వద్దంట, కొత్తగా వచ్చిన తాతకు వద్దంట, తాతకి లేదు ఫ్రెండ్స్. చాలా తినేలేదా? తినేలేదా? సరే
ఉమ్.
దా దిగు.
మీరు తింటారా మమ్మీ?
వద్దురా.
ఉండు, పానీ పోసేస్తాను. పానీ పోసేయండి కొంచెం గ్లాసులో.
పాపం పానీపూరి ఆయన ఆడే ఉన్నాడప్ప, సూయినాక ఎవరికన్నా తినాలనిపిస్తుంది.
ఇది చూడండి మమ్మీ, వాణి అక్క తినిపిస్తున్నా అప్పుకి.
ఏమంటా తీసుకో. వాణి స్టూడెంట్ పోయిన అప్పు తినిపిస్తా ఉంది. అప్పు వచ్చి వానికి ట్రైన్ ట్రైన్ బుక్ చేస్తా ఉంది. వాణి పోవాలా అనిన్నారు, అందుకే ట్రైన్ బుక్ చేద్దామని చేస్తా ఉండదు.
మా వద్దు, ఎత్తండి మా.
ఉండమ్మా, ఉందమ్మా, ఆనమ్మా
వాణి అక్కకి తినిపించప్పు.
ఈశ్వరి ఈడ
ఆనమ్మా.
ఉమ్.
అమ్మ లైన్కి తినిపించలే.
చెల్లెలు.
వాణి అక్కకు ఒకటి తినిపించప్పు.
పెట్టకూడదు మా బెడ్ల మీద అంతా పెట్టకూడదు,
వద్దమ్మా, చాలా మంటగా ఉంది గుండెల్లో.
ఒకరు తినండి,
అవునక్క, ఇది పానీ ఉంది
గ్యాస్ కదా పాపం, అందుకే
ఒకరు తినండి.
కదమ్మా. ఉమ్.
తీసుకొస్తాను అయితే కావాలా?
నాకు బిడ్డలు ఎవరూ లేరు, నాకు చిన్న బిడ్డలా భావించి ఇద్దరం షేర్ చేసుకుంటాం.
వద్దు వద్దు, నాకు ఇష్టమైతేనే తినేది.
వాణి అక్క పెద్ద కూతురు ఫ్రెండ్స్.
చాలు, ఇస్తా మీకు ఇద్దరికి ఇంకోటి.
తింటానంటే ఎత్తుకోండి మా.
తింటానంటే తీసుకో.
ఇద్దరు తింటారంటే తినండి.
ఉమ్.
వద్దమ్మా, వద్దు.
ఉమ్.
వచ్చేసాను, నీళ్ళు వాటర్ బయట వచ్చేసాను.
ఉమ్. ఉమ్.
ఏం చేయాలి బా?
అవ్వ వాళ్ళు అంతా టీ చూ టీవీ చూస్తున్నారండి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.